నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో కూటమి నేతలకు మళ్ళీ ఒకసారి పండగ వచ్చింది. ఇప్పటికే ఒకసారి నామినేటెడ్ పదవులను భర్తీ చేసిన ప్రభుత్వం తాజాగా రెండో లిస్ట్ విడుదల చేసింది. మొత్తం 59 మందితో రెండో జాబితా విడుదల చేసింది. అధికారంలో భాగస్వాములుగా ఉన్న TDP, జనసేన, బీజేపీ నామినేటెడ్ పదవుల్ని పంచుకున్నాయి. 59 నామినేటెడ్ పోస్టుల్లో TDP కి 46, జనసేనకు 10, బీజేపీకి 3 పదవులు దక్కాయి. TDP లిస్ట్ ఒకసారి మనం చూస్తే కనుక వైసీపీ ప్రభుత్వంలో గట్టిగా వాయిస్ వినిపించి ఇబ్బందులు పడ్డవారు, కేసులు ఎదుర్కొన్నవారు, సుదీర్ఘకాలంగా పార్టీకి విధేయులుగా ఉన్నవాళ్లు, గత ఎన్నికల్లో ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేసిన వాళ్ళు, వైసీపీ నుంచి వచ్చి గత ఎన్నికల్లో TDP గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు, ఇలా చాలామంది ఉన్నారు. అలాగే కుల సమీకరణాలు, ప్రాంతీయ సమీకరణాలు, రాజకీయ సమీకరణాలు, మిత్రధర్మాన్ని పాటిస్తూ chandrababu రూపొందించినట్లుగా ఈ లిస్ట్ అయితే అని మనకు అనిపిస్తుంది. సలహాదారుల పోస్టుకి ఎంపిక చేసిన ఇద్దరిలో ఒకరు పార్టీ నేత మహమ్మద్ షరీఫ్ కాగా మరొకరు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనకర్త. వీరిలో షరీఫ్ గత ప్రభుత్వంలో మండలి చైర్మన్గా పనిచేస్తూ వైసీపీ సర్కార్ తెచ్చిన 3 బిల్లుల్ని మండలిలో అడ్డుకుని రికార్డు లిఖించుకున్నారు. ఆ తర్వాత రిటైర్ అయిన షరీఫ్ కూటమి సర్కార్ నామినేటెడ్ పోస్టులో తొలి జాబితాలోనే స్థానం కల్పిస్తుందని అంత ఆశించారు. కానీ ఇప్పుడు సలహాదారు పదవి దక్కింది. అలాగే ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును విద్యార్థుల నైతిక విలువలపై సలహాదారుడిగా పదవి ఇవ్వటం విశేషం. ఇక గత ప్రభుత్వంలో కేసులు, దాళ్లతో ఇబ్బంది పడిన పట్టాభి, ఆనం రామనారాయణ రెడ్డి సహా పార్టీలో గట్టిగా వాయిస్ వినిపించే జీవీ రెడ్డి, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి లాంటి వారికి పదవులు లభించాయి. అదేవిధంగా ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన గండి బాబ్జీ, కావలి గ్రీష్మ, సుజయ్ కృష్ణరంగారావు, రావి వెంకటేశ్వర్లు, దినేష్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఇలా చాలామంది నేతలకు పదవులు లభించాయి. పల్నాడులో పోలింగ్ సందర్భంగా వైసీపీ గూండాల దాడిలో గాయపడిన TDP కార్యకర్త మంజులారెడ్డి కూడా ఈసారి నామినేటెడ్ పదవి దక్కింది. జనసేనకు కేటాయించిన పోస్టుల్లో ఆ పార్టీ పంపిన లిస్టు ప్రకారమే ఉన్న వాళ్ళంతా జనసేనలో ఆరంభం నుంచి పనిచేస్తున్న వారు అండ్ పార్టీకి విధేయులుగా ఉన్న వాళ్లే ఉన్నారు. ఇందులో పాలవలస యశస్వి, చిలకలపూడి పాపారావు, చిల్లపల్లి శ్రీనివాసరావు, రెడ్డి అప్పలనాయుడు, టీసీ వరుణ్, తుమ్మల రామస్వామి, కొరికన రవికుమార్, కనకరాజు సూరి, కొత్తపల్లి సుబ్బారాయుడు, డాక్టర్ పెదపూడి విజయ్ కుమార్ ఉన్నారు. అలాగే బీజేపీ నుంచి పూర్తిగా కొత్త ముఖాలు గాయత్రి, మట్టా ప్రసాద్, సురేష్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. మొత్తంగా పార్టీ కోసం కష్టపడితే పదవులు ఆటంతట అవే వస్తాయని కూటమి పెద్దలు రిలీజ్ చేసిన రెండో లిస్టును బట్టి చూస్తే మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ రెండు జాబితాల్లో చోటు దక్కలేదని బాధపడాల్సిన పని లేదని, ఇంకా పెద్ద పోస్టులు రావచ్చనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. మొత్తంగా నామినేటెడ్ పదవుల ఎంపికతో కూటమిలో జోష్ అయితే నెలకొందని చెప్పాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం.